ఏపీ అటవీ పర్యావరణ పరిరక్షణ సలహాదారుగా జర్నలిస్టు అంకారావు గారిని నియమించిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నల్లమల అడవుల పరిరక్షణ బాధ్యతను అంకారావు గారికి అప్పజెప్పిన పరిరక్షించిన వ్యక్తి పరిరక్షిస్తున్న వ్యక్తి అంకారావు ఒప్పుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే అంకారావుని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా పర్యావరణ సలహాదారు నియామకం చేస్తున్నాం అంటే రే ఈ రోజు నుంచి ఆర్డర్ ఇష్యూ చేస్తాం ఆయన నల్లమలై ఫారెస్ట్ కాపాడతాడు ఆయన ఆలోచనలన్నీ అమలు చేస్తాడు మేమిచ్చే స్ఫూర్తిని కూడా తీసుకుంటాడు డిప్యూటీ సీఎం గారు ఇచ్చే ఆదేశాలు తీసుకుని నల్లమలై ఫారెస్ట్ కాపాడమే కాకుండా రాష్ట్రం మొత్తం ఈ చెట్లు నీ ఆశలు ఏవైతే ఉన్నాయో ఇంతవరకు నువ్వు మాటల్లో చెప్పావు నువ్వు సింగిల్ గా పోరాడావు ఇప్పుడు ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుంది చేసి నిరూపించుకునే బాధ్యత అంకారం నీ పైన పెడుతున్నా చేయాలని మరొక్కసారి నీకు విజ్ఞప్తి చేస్తున్నా